అక్కడ కనపడుతున్న బోట్లు తిప్పుతారు. మొత్తం కింద ఫుడ్ మొత్తం అందులోనే నలభై వేలు. ఆ ఇంకా అలా ఉంటది మరి, మనం ఏం చేస్తాం. ఉండేవాళ్ళు ఉంటారు, ఫారినర్స్ ఉంటారు ఎక్కువ. హారతిస్తారు. ఒక చోట ఐదుగురు ఇస్తారు, ఇంకో చోట ఏడుగురు ఇస్తారు. ఐదుగురు ఇచ్చేది మీ ఎదురుగా ఉంది, ఏడుగురు ఇచ్చేది అలా చూసారా, అక్కడ వంపుగా ఉంది, అక్కడ ఏడుగురు ఇస్తారు. వెళ్ళాల్సింది ఇదిగోండి, అప్పుడు డాల్ఫిన్ రెస్టారెంట్ కనపడుతుందా, దాని పక్కన నుంచి వెళ్ళాలి వరాహీమాతకి. ఉదయం ఆరు ఐదింటికి వచ్చిద్దాం లోపలికి, గుడి లోపలికి. రెండు గంటలు మొత్తం పూజ గీజ అంతా చేసేసి ఆరతి ఇచ్చేసి అమ్మటే మూసేస్తారు. పైన కన్నాల్లో ఇచ్చి చూడాలి గుడి. ఆమె రాత్రంతా కాశీపట్నం తిరుగుతూ ఉండిద్ది. ఉదయాన్న కాలభైరవుడు, రాత్రి కూడా వారాహిమాత కాశీపట్నానికి. ఫేమస్ కాశీపట్నానికి మొత్తానికి ఫేమస్ ఘాట్. ఉన్న ఎనభై నాలుగు ఘాట్లలో అదే ఒక్క ఘాటుకి చాలా ప్రత్యేకత ఉంది. రోజుకి కొన్ని వందల శవాలు కాలుతా ఉంటే వెయిటింగ్ లిస్ట్ లో ఉంటాయి. హరిశ్చంద్రలో కన్నా పదింతలు కాలుతా ఉంటాయి శవాలు ఇక్కడ. మోడీ డెవలప్ చేశాడు మొన్నే. ఆ కారిడార్ కట్టేటప్పుడు కొన్ని వందల వేల శివలింగాలు బయటకు వచ్చాయి. అక్కడ లైన్ కనపడుతుంది చూసారా గుళ్ళోకి? అదే ఒక ద్వారం, మొత్తం నాలుగు ద్వారాలు ఉంటాయి. ఒక్కొక్క ద్వారానికి ఒకటి రెండు మూడు నాలుగు, gate number four, gate number two, gate number three అలాగా చూసా. ఆ తక్కువ మంది ఉన్నారు. మీరు ఇంకా ముందుకెళ్ళి ముందు మూడు గేట్లలో చూస్తే వెళ్ళిపోదాం వద్దులే దర్శనం అంటారు.
టెంపుల్ టెంపుల్ దారి ఒక ఒక గేట్, నాలుగు గేట్లు, ఒక గేట్.
డెవలప్ చేస్తున్నారు దాన్ని ఇంకా పెద్దగా చేయడానికి. ఆ కింద బట్టలు చొక్కలు లేకుండా ఉన్నారు చూసారా, ఒక ఐదుగురు ఆరుగురు. బంగారం బంగారం వేరే వాళ్ళు వాళ్ళంతా. రోజుగా ఉంగరం బంగారం దొరికింది వాళ్ళకి. శవాల మీద వీళ్ళు ముక్కు పుడకలు చెవులీలు వదిలేస్తారు తీసుకుని వాళ్ళకి ఇష్టమైందని చెప్పి. అలాగా కరిగిపోయిందంతా వాళ్ళు ఏరుతా ఉంటారు. అడ్డ చూసారా వాళ్ళ దగ్గర ఏ ఉన్నాయో బొట్టలు, ఆ బొట్టలు ఏరుతారు వాళ్ళు.
గంపలు గంప అలా అలా ఒక తొంభై డిగ్రీలు వంగుంది చూడండి ఆ గుడి. ఇటు పక్క గుడి వంగి కనపడుతుందా? ఆ గుడి ఎత్తుకి నీళ్ళు వస్తాయి గంగా. మొన్న వరదలకి అప్పుడు వచ్చినప్పుడు ఇదైంది. మణికర్ణిక స్నానం పన్నెండు తర్వాత చేయాలి ఎప్పుడైనా సరే. గంగా స్నానం పన్నెండు తర్వాత చేస్తేనే చాలా పుణ్యం. మోడీ బీజేపీ వచ్చిన తర్వాతే గంగ అంతా కలుషితం మొత్తం చే అవ్వకుండా నీట్ గా కాపాడుతుంది. ఇప్పుడు వాళ్ళు అలా శవం వేశారంటే వాళ్ళకి అక్కడి నుంచి జా లైసెన్స్ క్యాన్సిల్ అయితే జాబ్ వస్తుంది, వాళ్ళది తీసేస్తారు. మొత్తం కాలిన తర్వాత ఆ బూడిదే కలపాలి. కలిసిన చోటు.